నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ ప్రణవి. పుంగనూరులో 24, 25 తేదీలలో ఇస్తిమా కార్యక్రమం బెంగళూరుకు చెందిన మత గురువులచే బోధనలు ఏర్పాట్లలో ముస్లింలు బిజీ బిజీ. ఇస్తిమాకు తరలి రావాలని ముస్లింలకు పిలుపు. ఎంతో భక్తి శ్రద్ధలతో ముస్లిం మైనార్టీలు 2 రోజుల పాటు పుంగనూరు పట్టణ సమీపంలోని భీమగానిపల్లి క్రాస్ వద్ద ఇస్తిమా కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. బెంగళూరుకు చెందిన మత గురువులు మౌలానా ఫారూక్ సాహెబ్, అక్బర్ సాహెబ్, ముఫ్తీ అస్లాం సాహెబ్, ఎంఎస్ సర్దార్ సాహెబ్లచే 2 రోజుల పాటు మత బోధనలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా భీమగానిపల్లి వద్ద సుమారు 20 ఎకరాల భూమిని చదును చేసి షామియానాలు, పెండాల్స్ ఏర్పాటు చేశారు. అలాగే సౌండ్ బాక్సులు, స్పీకర్లు, ఎల్ఈడి విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశారు. ఇస్తిమాలో బోధనలకు నమాజ్కు ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేశారు. ఇక చిత్తూరు ఉమ్మడి జిల్లాలకు చెందిన ముస్లింలు సుమారు 50,000 మంది ఒక్కొక్క రోజు ఇస్తిమా కార్యక్రమానికి హాజరు కానున్నారు. వీరికి భోజనం, వసతి ఏర్పాట్లను చేపట్టారు. ముస్లింలు తమంతకు తాముగా ఇస్తిమాలో పాల్గొని ఐకమత్యాన్ని చాటుకున్నారు. ఇస్తిమా నిర్వహించే ప్రాంతంలో ముస్లింలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రాష్ట్ర మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇస్తిమా ప్రాంతాన్ని పరిశీలించి అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు పలమనేరు డీఎస్పీ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో సిఐ రాఘవరెడ్డి బందోబస్తు ట్రాఫిక్ ఏర్పాటు చేశారు. ఇస్తిమా ప్రాంతంలో పనులను మున్సిపల్ చైర్మన్ అలీం బాషా, వైఎస్ఆర్సీపీ సీమ జిల్లాల మైనార్టీ సెల్ ఇన్ఛార్జ్ ఫక్రుద్దీన్ షరీఫ్, జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ అమ్ము, కౌన్సిలర్ కిజర్ ఖాన్, మైనార్టీ నాయకులు అఫ్సర్ ఇబ్రహీం, ఆషత్ అలీ తదితరులు పర్యవేక్షించారు.
బుధవారం, బేస్వారం పుంగనూరు, పలమనేరు మన చుట్టుపక్కల విలేజ్లు కలిపి తబ్లీగ్ ఇస్తిమా ప్రారంభమవుతుంది. ఇది మహమ్మద్ ప్రవక్త బోధనలకి ప్రజలకు అందజేయడానికి మన మత గురువులందరూ పుంగనూరుకు ఇచ్చేస్తున్నారు. దీనిలోని పుంగనూరు పట్టణ ప్రజలు, యువత పాల్గొని బోధనలు, మత గురువు చేసే బోధనలు విని ప్రజలు ఆచరిస్తారని ఈ ఇస్తిమా సంవత్సరంలో ఒకసారి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దీని గురించి మన యువతకి బోధనలు అందించి రాబోయే కాలంలో కానీ యువత మంచి మార్గంలో నడవాలనే ఉద్దేశంతో ప్రవక్త గారు చేసిన బోధనలను మన మత గురువులు ఇక్కడ వినిపిస్తారు. వీళ్ళకి కూడా ఇక్కడ వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్క సౌకర్యం కూడా ఇక్కడ పలమనేరు, పుంగనూరు మన కమిటీలు ఉన్నాయో అవన్నీ అరేంజ్ చేశారు. భోజనాలు కానీ, వజూకి నీళ్లు కానీ, మన టాయిలెట్స్ కానీ, పార్కింగ్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ సిద్ధం చేసినారు. రేపు తెల్లారిని 10 గంటల ఇంకా బేస్తవారం రాత్రి 10 గంటల వరకు ఇక్కడ మత బోధలు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ పాల్గొని గురువులు చెప్పే బోధనలు విని ఆచరిస్తారని, పాటిస్తారని కోరుకుంటూ, ఇక్కడ ఏమన్నా మనకి ట్రాఫిక్ ప్రాబ్లం ఏమన్నా ఉంటే పోలీసులు కూడా చూసుకుంటారని మనవి చేసుకుంటూ, మీరు ప్రతి ఒక్కరు కూడా రేపు తెల్లారితో 10 గంటలకే ఇక్కడ విచ్చేసి 2 దినాలు ఇక్కడే ఉండి బోధనల్ని విని పాటిస్తారని కోరుకుంటూ మనవి చేసుకుంటున్నాను.